నమస్తే, నేను సిరి. వార్ టూ హృతిక్ రోషన్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో వస్తున్న సినిమా. అయితే మొన్న అనుకోని సంఘటనల వల్ల హృతిక్ రోషన్ గారు గాయపడి రెస్ట్ మోడ్లో ఉన్నారు. సో దీంతో ఈ సినిమా వెనక్కి పోతుందని చెప్పేసి అందరు అనుకుంటున్న తరుణంలో యష్ రాజ్ వాళ్ళు అయితే ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఆగస్టు ఫోర్టీన్త్న రాబోతుంది, అల్లకల్లోలం సృష్టిస్తుంది అన్నట్టుగా వాళ్ళు అయితే ట్వీట్ చేశారు. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు మనము ఏదైతే వార్ టూ గురించి మాట్లాడుకున్నామో, ఒక చిన్న అనుకోని సంఘటన వల్ల హృతిక్ రోషన్ గారు గాయపడ్డారు, ఆ సినిమా మళ్ళీ వెనక్కి వెళ్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ యష్ ఫిల్మ్స్ వాళ్ళు ఒక ట్వీట్ చేశారు, ఏంటంటే ఆగస్టు ఫోర్టీన్త్ అల్లా కల్లోలం అన్నట్టు వాళ్ళు ట్వీట్ చేశారు. సో దీన్ని మనం ఎలా చూడాలంటారు సార్?
రీసెంట్గా హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఒక పాటని డైరెక్టర్లు తీస్తూ ఉన్నాడు, అయాన్ ముఖర్జీ డైరెక్టర్. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరూ కూడా ఈ సినిమాలో ఒక డ్యాన్స్ ఫేస్ ఆఫ్ అన్నట్ట ఇద్దరి మధ్య. ఎందుకంటే హృతిక్ హీరో అయితే ఇతను యాంటీ హీరో లేదా విలను జూనియర్ ఎన్టీఆర్. రెండోసారి తన కెరీర్లో విలన్గా నటిస్తూ ఉన్నాడు జైలా లవకుశ.
అప్పుడు లవకుశ, ఇప్పుడు ఇది
కాకపోతే ఆ సినిమాలో తనే హీరో, తనే విలన్ కాబట్టి అది ఆ సినిమా బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించింది, బాగా లాభాలు చేసుకొచ్చి పెట్టింది.
తనే విలన్,
ఇప్పుడు ఫస్ట్ టైం వేరే సినిమా, వేరే హీరో సినిమాలో తను విలన్గా చేస్తున్నాడు. ఇది ఫస్ట్ టైం అన్నట్టు అట్లా. సో కెరీర్లో రెండో సినిమానే విలన్గా, బట్ వేరే హీరో సినిమాలో విలన్గా చేయటం అనేది ఫస్ట్ టైం.
అండ్ ఇంకా వేరే భాష కూడా ఇది ఇక్కడ
పైగా ఫస్ట్ టైం బాలీవుడ్లో నటిస్తూ ఉన్నాడు.
ఎంట్రీ.
కాబట్టి ఈ సినిమా సంబంధించి చాలా విశిష్టతలు ఉన్నాయి, విశేషాలు ఉన్నాయి వార్ టూకు సంబంధించి. అది అందులో ప్రధానమైంది, ఇద్దరు కూడా గొప్ప డ్యాన్సర్లు. వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది అంటే చాలా స్పీడ్గా డ్యాన్స్ చేయగల, డ్యాన్స్ మూమెంట్స్ ఇవ్వగలటువంటి సమర్థులు ఇద్దరు కూడా.
అవును సార్.
ఇప్పటికీ కూడా బాలీవుడ్లో నెంబర్ వన్ డ్యాన్సర్ ఎవరు యాక్టర్లు అంటే హృతిక్ రోషన్ పేరే చెప్తారు. హృతిక్ రోషన్ హీరోగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత అతను ఢీ కొట్టేటువంటి డ్యాన్సర్ మళ్ళీ రాలే ఇప్పటి వరకు కూడా. ఇరవై ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా చూసుకుంటే మళ్ళీ ఆ రేంజ్ డ్యాన్సర్ రాలే. ఇప్పటికీ కూడా అతను ఫార్టీ ప్లస్లో ఉన్న ఇప్పటికీ చాలా ఫాస్ట్గా డ్యాన్స్ చేయగల హీరో అతను. మరి అలాంటి వాడు మరి ఇప్పుడు మరి జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మనకు తెలుసు, తను ఆల్రెడీ క్లాసికల్ డ్యాన్సర్, చిన్నప్పుడే భరతనాట్యం లాంటి డ్యాన్స్ నేర్చుకున్నాడు. కాబట్టి తను కూడా శరీర హృతిక్ లాగానే శరీరాన్ని ఎలా కావాలంటే అలా ఫ్లెక్సిబుల్గా వంచగలడు, మెలితిప్పగలడు. మరి అలాంటి వాళ్ళిద్దరూ కూడా, పైగా ఏంటంటే ఈ డ్యాన్స్ ఒక సందర్భంలో ప్రీ క్లైమాక్స్లో వస్తుంది అన్నట్లుగా మనకు సమాచారం.
డ్యాన్స్లో పోటీ పడతారని అక్కడ మరి అది ఐదు వందల మంది డ్యాన్సర్లు కూడా ఉంటారు. సో ఆ డ్యాన్స్ నెంబర్ ఎలా ఉంటుంది, బాస్కో మార్టిన్ అని చెప్పి అతను ఈ స్పీడ్ డ్యాన్స్ మూమెంట్లకు బాగా పేరు పొందినవాడు. మరి మార్టిన్ వీళ్ళ చేత ఎలా డ్యాన్స్ చేయించాడు, మరి ఇది పోటీ కాబట్టి ఎవరు గెలిచారు ఏంటి, మరి విలన్ కాబట్టి ఓడిపోతాడా, ఇలాంటి రకరకాలటువంటి సందేహాలు ఉన్నాయి జనంలో. దీన్ని ఎలా తీసుకుంటారు? ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కనుక ఆ పోటీలో కనుక డ్యాన్స్ పోటీలో, డ్యాన్స్ పోటీ మీన్స్ ఎవరో పోటీ పెడతారని కాదు, ఆ సందర్భం అలా వస్తుంది, డ్యాన్స్ చేసే సందర్భం, అందులో ఎలా ఎవరు ఎలా చేస్తారు ఏంటనేది మనకు తెలుసు. ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ కలిసి నాటు నాటు పాటకి డ్యాన్స్ చేశారు. అది ఎంత మేహం సృష్టించిందో తెలుసు మనకు వరల్డ్ వైడ్గా. దాని మీద ఎన్ని రీల్స్ వచ్చాయో మనకు తెలుసు. అలాగే ఆస్కార్ అవార్డును కూడా సాధించి పెట్టింది ఆ సినిమా. కాకపోతే ఏంటంటే అది అతని లవ్ను గెలిపించాలి అనే ఉద్దేశంతో రామ్ చరణ్నే తనంతట తాను కింద పడిపోతాడు చేసి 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 అట్లా కావాలని. సో అది ఆ సందర్భానికి అతికింది. మరి ఇక్కడ ఎలా చూపించబోతున్నాడో ఒక ఆసక్తి ఉంది. సరిగ్గా ఆ పాట తీసేటప్పుడే అతని కాలు మెలికపడి ఆ మూమెంట్లో, అది కూడా అంటే అది చాలా క్లిష్టమైనటువంటి డ్యాన్స్ మూమెంట్స్ ఉంటాయి కాబట్టి రిహార్సల్స్ చేసుకొని తర్వాత కెమెరా ముందుకు వచ్చేస్తున్నారు. ఈ రిహార్సల్ చేసేటప్పుడు అతని కాలు మెలిక పడింది, బెణికింది. దీన్ని బట్టి అతను నాలుగు వారాల పాటు రెస్ట్ తీసుకోమని చెప్పి డాక్టర్లు చెప్పారని మనకి సమాచారం. మొత్తం డిస్టర్బ్ అయిపోవడం వల్ల దీన్ని మళ్ళీ మొత్తం అందరు ఆ క్యాస్టింగు అదంతా చూసుకొని మళ్ళీ మేలో పెట్టుకున్నారు అని చెప్పి మనకు సమాచారం. అయితే టాకీ పాట అంతా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఏదో చిన్న కొద్దిపాటి ప్యాచ్ వర్క్ తప్ప. ఆ పాట కాకుండా ఇంకొక పాట ఏదో ఉంది హృతిక్ రోషన్కి సంబంధించింది అని చెప్పేసి, బహుశా హీరోయిన్ తోటి అనుకుంటా. మరి పద్నాలుగో తేదీ ఆగస్టు పద్నాలుగు ఇదివరకు ఎప్పుడో అనౌన్స్ చేశారు డేటు. మరి వస్తుందా లేదా అని ఒక డౌటు నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. దానికి సంబంధించి వేరే వాళ్ళు వాళ్ళు సొంతంగా ఏఐ తోటి కొన్ని క్రియేట్ చేసి వార్ టూకి సంబంధించి వాళ్ళు ప్రమోషన్ చేస్తూ ఉంటే దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి యష్రాజ్ వాళ్ళు దాన్ని వీళ్ళు రీపోస్ట్ చేసి డేట్ కన్ఫర్మ్ చేసి చెప్పారు. దాన్ని ఆ రీపోస్ట్లో ఆగస్టు పద్నాలుగున థియేటర్లో ఒక మేహం సృష్టిస్తుంది అని చెప్పేసి. సో ఖచ్చితంగా మళ్ళీ ఆగస్టు ఫోర్టీన్త్ నుంచి వాళ్ళు పక్కకి వెళ్ళటం లేదు, అదే డేట్కి స్టిక్ ఆన్ అయ్యి ఉన్నారని చెప్పేసి అందరూ కూడా మనకి తెలి తెలియజేసినట్లే. సో మరి ఇప్పుడు నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ ఆగస్టు ఫోర్టీన్త్న మన ముందుకి వార్ టూతో రాబోతూ ఉన్నాడు. దేవర తర్వాత వస్తున్నటువంటి సినిమా దేవరతోటి కొద్దో గొప్ప, ఎందుకంటే అక్కడ కూడా ఒక యాభై కోట్ల గ్రాస్ సాధించింది నార్త్లో కూడా దేవర. కాబట్టి ఇది అందరికీ కూడా ఇప్పుడు ఎక్కువ క్యూరియాసిటీ ఎందుకంటే హృతిక్ వర్సెస్ తారక్ ఈ ఈ ఫేస్ ఆఫే చూడటానికి ఎలా ఉంటుంది తెర మీద అనేటువంటి ఇద్దరు అభిమానులు. నార్త్లో హీరోలకు అభిమానులు ఒక రక ఒక తరహాలో ఉంటుంది, మన దగ్గర అలా కాదు కదా. మన వాళ్ళ ఎక్కువ మాస్ స్టార్లు కాబట్టి ఇక్కడ వేరే రకమైనటువంటి ట్రోలింగ్ ఉంటుంది, అలాగే దాన్ని ఎత్తుకోవటం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. సో రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా ఈ సినిమాతోటి వాళ్ళిద్దరూ అని చెప్పి వస్తే మాత్రం ఖచ్చితంగా అది ఒక పెద్ద సెన్సేషన్ సృష్టించడం ఖాయం. మరి వాళ్ళంతా థియేటర్లో ఒక మేహం సృష్టి అల్లకల్లోలం సృష్టిస్తుంది అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ అంత కాన్ఫిడెంట్గా పెట్టారు అంటే ఖచ్చితంగా ఇది విషయం ఉన్న సినిమా. ఇదివరకు హృతిక్ రోషన్ వర్సెస్ టైగర్ ష్రాఫ్ అంటేనే వారు పెద్ద విజయం సాధించింది. మరి ఇక్కడ సౌత్ను కూడా దృష్టిలో పెట్టుకొని ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి వచ్చినటువంటి ఆ ఇమేజ్ ఏదైతే ఉందో అది కలిసి వస్తుందన్న అభిప్రాయంతో జూనియర్ ఎన్టీఆర్ని తీసుకున్నారు ఆ క్యారెక్టర్కి. సో దేవరతోటి తను దాన్ని నిలుపుకున్నాడు. ట్రిపుల్ ఆర్తో వచ్చినటువంటి ఆ ఇమేజ్ ఏదైతే ఉందో దేవరతోటి నిలుపుకున్నాడు అనే పేరు అయితే సంపాదించుకున్నాడు. సో ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో నార్త్లో ఆడకపోవచ్చు కానీ బట్ అక్కడ కూడా పర్వాలేదు అనిపించే రీతిలోనే కలెక్ట్ చేసిందని అనుకోవాలి. సో ఖచ్చితంగా నిజంగానే వాళ్ళు చెప్పేది నిజమైతే మనకు సంబంధించిన తెలుగు వాళ్ళకి సంబంధించినంత వరకు ఒక స్టార్ సో ఇప్పుడు యాక్ట్ చేస్తాను బాలీవుడ్ ద్వారా మన ముందుకు వస్తూ ఉన్నాడు. అది నెగిటివ్ రోల్ అయినా కావచ్చు. మరి ఆ నెగిటివ్ రోల్లో అతను ఎలా చేశాడు, ఎలా విజృంభించేశాడు. ఒకప్పుడు జై అనే క్యారెక్టర్ తోటి జైలా కుసులో చేసిన జై క్యారెక్టర్లో ఒక రావణాసురుడిలాగా అతను కనిపించినటువంటి తీరు, ఆ క్రూరత్వాన్ని, ఆ దుర్మార్గాన్ని అతను ప్రవర్ పర్ఫామ్ చేసిన తీరు అందరినీ మెప్పించింది. సో ఇప్పుడు మరోసారి హృతిక్కి తగ్గ విలన్గా అతను ఎలా మెప్పిస్తాడు ఏంటి, మరి నిజంగా ప్రొడ్యూసర్ చెప్తున్నట్లుగా ఇది ఒక మేహంని అంటే ఒక అల్లకల్లోని థియేటర్లో సృష్టిస్తుందా ఏంటి అనేది చూడాలి. అన్నిటికీ మించి వాళ్ళిద్దరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఒకే స్టేజ్ మీద వాళ్ళిద్దరూ పోటాపోటీగా డ్యాన్స్ చేస్తుంటే చూడాలి అనేది చాలామంది కోరుకుంటున్నటువంటి ఒక అంశం. మరి దానికి తగ్గట్టుగా ఆ సినిమా అటు డ్యాన్సుల్లో ఇటు యాక్టింగ్లో కూడా వాళ్ళిద్దరి పోటీ. సో అది అది చూడాలి అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆగస్ట్ ఫోర్టీన్త్ నిజంగానే వాళ్ళు చెప్పినట్టు ఆ రోజు కనుక వస్తే మరి నిజంగా అల్లకల్లోలమే అవుతుందేమో చూడాలి.
Right sir, right. Thank you so much sir.
Thank you.